శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దానిలో వచ్చు లాభం వర్తకులకు చెందును. వర్తకులు స్వదేశమందు లభించు పణ్యముపై నూటికి ఐదు వంతులు, విదేశీయ వస్తువులపై నూటికి పది వంతులు లాభం తీసుకోవచ్చు. ఇది వెంటనే అమ్ముడుబోవు వస్తువులకు వర్తించును. వర్తకం చేయుటలో కలుగు వ్యయాన్ని పణ్యంపై వేసి అమ్మువారికి కొనువారికి కూడా లాభం కలుగునట్లు మూల్యం నిర్ణయించాలి. పణ్యం మూల్యం తీసుకుని పణ్యమునకు గ్రాహకునకు ఇవ్వని వానిచే వృద్ధి సహితంగా ఇప్పించాలి. గ్రాహకుడు విదేశం నుంచి వస్తే అతనికి ఆ దేశం నందు ఎంత లాభం వచ్చునో అంత ధనంతో ఇప్పించాలి. గ్రాహకుడు కొన్న వస్తువును ఏ కారణం చేతైనా తీసుకొన్నచో దాన్ని మరి ఒకనికి ఇవ్వవచ్చు, అమ్మవచ్చు. కానీ దానిపై నష్టం వస్తే అది గ్రాహకుడి నుండి తీసుకోవాలి. రాజోపఘాతం చేత కానీ దైవోపఘాతం చేత కానీ పణ్యం పాడైపోతే ఆ నష్టాన్ని గ్రాహకుడు అడిగినప్పుడు ఇవ్వని విక్రేతయే ధరించాలి భరించాలి. ఒకరికి అమ్మిన దాన్ని మరొకరికి అమ్మినా, చెడ్డదాన్ని మంచిదని చెప్పి అమ్మినా దాని మూల్యానికి రెట్టింపు దండం విధించాలి. పణ్యముల లాభనష్టములు తెలియని వర్తకుడు ఏదైనా వస్తువును కొన్నప్పుడు వెనకాడకూడదు. అట్లు చేస్తే ఆరవ వంతు దండం విధించాలి. లాభం కోరి కొందరు వర్తకులు కలిసి వ్యాపారం చేయనప్పుడు వారు లాభాలాభాలను ద్రవ్యంను బట్టి కానీ మొదట అనుకున్న మాటను బట్టి కానీ చేసుకోవాలి. వారిలో ఒకరు మిగిలిన వారి అనుమతి లేకుండా వారు నిషేధించినను లేదా తన ప్రమాదం వల్లను వస్తువు పాడు చేస్తే ఆ నష్టం అతడే భరించాలి. వస్తువుల నిర్ణీత మూల్యంలో ఇరవదవ భాగమును రాజు శుల్కంగా గ్రహించాలి. రాజనిషిద్ధమైన వస్తువు కానీ రాజయోగ్యమైన వస్తువు కానీ ఎవరైనా విక్రయిస్తే దాన్ని రాజు స్వాధీనం చేసుకోవచ్చు. అసత్య పరిమాణం చూపి కానీ, పన్ను తీసుకున్న స్థానం నుండి తొలగిపోయి కానీ, మోసంతో కానీ క్రయ విక్రయాలు చేయువానికి ఆ వస్తు మూల్యానికి ఎనిమిది రెట్లు దండం విధించాలి. కలిసి వ్యాపారం చేయవారిలో ఒకడు దేశాంతరం వెళ్ళినను మరణించిన అతని ద్రవ్యాన్ని అతని దాయాదులు, బంధువులు, జ్ఞాతులు గ్రహించాలి. వారెవరూ లేకపోతే రాజు గ్రహించాలి. సంఘంలోని ఒకడు వక్రంగా ప్రవర్తిస్తే అతనికి లాభం పంచకుండగా పంపివేయాలి. స్వయంగా వ్యాపారం చేయలేని వాడు ఇతరులచే చేయించాలి. ఋత్విక్కులు, కర్షకులు, కర్మచారుల విషయంలో వారి విషయంలో కూడా ఇదే విధానం. చోరుని అపహరించబడిన ధనంను బట్టి కానీ అతని పదచిహ్నములను బట్టి కానీ రాజభటులు పట్టుకోవాలి. పూర్వం అపరాధం చేసిన వారిని, అశుద్ధమైన నివాసం కలవారిని, తమ జాతి నామం మొదలగు వాటిని కప్పిపుచ్చు వారిని శంకచే బందీలుగా పట్టుకొనవచ్చు. జూతం, స్త్రీ, పానం ఈ వ్యసనాలు గలవారిని ప్రశ్నించగా ఎండిపోయిన ముఖం కలవారు, కంఠస్వరం మారిన వారు, ఇతరుల ద్రవ్య గృహాదులను గురించి ప్రశ్నించేవారు, రహస్యంగా సంచరించేవారు, ఆదాయం లేకున్నను వ్యయం చేయువారు, నష్టమైన ద్రవ్యములు అమ్మువారు చోరులుగా బంధింపబడవలెను. చౌర్య శంకచే పట్టుకొనబడ్డవాడు తాను నిరపరాధి అని నిరూపించుకున్న జాలనిచో వానిచే అపహృత ద్రవ్యం ఇప్పించి వాణ్ణి చోరదండంచే శిక్షించాలి. అపహృత ధనాన్ని ఇప్పించి అనేక విధముల వాణ్ణి కొట్టించాలి. చౌర్యం చేసిన వాడు బ్రాహ్మణుడైతే వాని నుదుట గుర్తు వేసి రాజ్యం నుండి బహిష్కరించాలి. గ్రామంలో ఎవరినైనా కొట్టినా, ధనం అపహరించబడ్డా అపరాధి జాడలు తెలియనప్పుడు అది గ్రామాధిపతి దోషం. అతడే చోరుని పట్టి రాజుకు అప్పగించాలి. చోరుడు ఏ గ్రామానికి పారిపోయినో అచ్చట వాని గుర్తు తెలిసి అతడు చౌర్యం చేసిన గ్రామం యొక్క అధిపతికి ఒప్పచెప్పాలి. క్రోసుడు దూరానికి బయట ఉన్న పంచగ్రామాధికారి కానీ దశగ్రామాధికారి కానీ అశ్వగజాద్యపహారులకు ఇతరులను చంపిన వారిని బట్టి శూలంపై గుచ్చి చంపాలి. ఏదైనా వస్తువును ఎత్తుకుపోయిన వానికి, పెట్టెలు బద్దలు కొట్టిన వానికి వరుసగా బొటనవేలు తర్జని ఖండించాలి. ఆ అపరాధం రెండవసారి చేస్తే ఒక హస్తం ఒక పాదం ఖండించాలి. చోరునికి కానీ ఘాతకునికి కానీ తెలిసి కూడా భోజనం, అగ్ని, జలము, ఇతర ఉపకరణములు, ఆలోచన, మార్గవ్యయం ఇచ్చిన వానికి ఉత్తమ సాహసదండం విధించాలి. ఇతరుల శరీరంపై ఆయుధం ప్రయోగించిన, గర్భపాతనం చేయించిన ఉత్తమ దండం. ఎవరినైనా పురుషుని కానీ స్త్రీని కానీ చంపినప్పుడు వానికి ఉత్తమ సాహస దండం కానీ అధమ సాహస దండం కానీ శీలాచారములను బట్టి ఇవ్వాలి. పురుషుని చంపిన స్త్రీని, విషయం ఇచ్చిన స్త్రీని మెడకు రాయి కట్టి నీళ్లలో పడవేయాలి. విషం పెట్టిన దానికి, దహనం చేసిన స్త్రీకి, తనకు పూజ్యుడైన వారిని, సంతానం చంపిన స్త్రీకిని హస్తముల ముక్కు చెవులు ఖండించి ఎద్దులచే చంపించాలి. పొలములను, గృహములను, వనములను, గ్రామాలను, వివీతములను, కళ్ళములను కాల్చిన వారిని, రాజ్య భార్య భార్యను సంగం చేసిన వారిని ఊకనిప్పుతో కాల్చి చంపాలి. కేశగ్రహణ పూర్వకంగా పరస్త్రీని సంగ్రహించిన వాడు స్వజాతి అయితే ఉత్తమ దండం, అనులోమ్యమైతే మధ్యమ దండం పొంద అర్హుడు. ప్రాతిలోమ్యం అయితే పురుషుని చంపాలి, స్త్రీకి చెవులు కోయాలి. పరస్త్రీ యొక్క వస్త్రం కట్టుముడి, స్తనములు, కంచుకం, నాభి, కేశములు స్పృశించిన వారిని, అనుచిత దేశకాలములందు సంభాషణ చేయువారిని, ఒకే ఆసనంపై కూర్చున్న వారిని వ్యభిచార దోషంకై దండించాలి. వలదన్నా సంభాషణాదులు చేసిన స్త్రీకి నూరు పణములు, అట్టి పురుషునికి రెండు వందల పణములు దండము. నిషేధించిన వారిద్దరూ సంభాషణాదులు చేస్తే, వ్యభిచారం చేస్తే ఎట్టి దండము అట్టి దండం. పశు సంగమం చేసిన వానికి నూరు పణముల దండం. నీచ స్త్రీ సంగమం, గో సంగమం చేసిన వానికి మధ్యమ సాహస దండం. కొనబడిన స్త్రీలు, దాసీ స్త్రీలు, ఉంచుకున్న స్త్రీలు, గమ్యలగు స్త్రీలు వీరితో సంగమం చేసిన పురుషునికి ఏబది పణముల దండం. బలాత్కరించి దాసీ సంగమం చేసిన వానికి పది పణముల దండం. అంత్యజాతి స్త్రీతోడను సన్యాసితోడను సంగమం చేసి చేసిన వాని లలాటమున భగచిహ్నం నుంచి దేశం నుండి పారద్రోలవలెను. రాజశాసనమును న్యూనం కాని అధికం కాని వ్రాయువానికి, వ్యభిచారిని చోరుని విడిచిపెట్టిన వానికి ఉత్తమ సాహస దండం. బ్రాహ్మణునిచే అభక్షణములు తినిపించువానికి ఉత్తమ సాహస దండం. కల్తీ బంగారం అమ్మవానికి, చెడ్డ మాంసం అమ్మవానికి అంగములు ఖండించి ఉత్తమ సాహస దండం విధించాలి. సామర్థ్యమున్న కోరలు కొమ్ములు గల తన పశువులచే పీడించబడుచున్న వారిని విడిపించిన పశుస్వామికి ప్రథమ సాహస దండం. ఆక్రమించిన వాడు ఏడుస్తున్నా విడిపించనిచో రెట్టింపు దండం.
చోరుడు కాని వానిని చోరుడని చెప్పిన వానికి ఐదు వందల పణముల దండం. రాజునకు అప్రియం పలుకువానికి, రాజనిందకులకు, మరణించిన వాని శరీరమందలి వస్త్రాదులను అమ్మువానికి, గురువును కొట్టిన వానికి, రాజమంత్రం ప్రకటించిన వానికి నాలుక కోసి దేశం నుంచి బహిష్కరించాలి. రాజు యొక్క వాహనాన ఆసనం కూర్చున్న వానికి మధ్యమ సాహస దండం. రెండు నేత్రములు పీకివేసిన వారికి, రాజశత్రువుల ఆజ్ఞను నిర్వహించు వానికి, బ్రాహ్మణ వేషంతో జీవించు శూద్రునికి ఎనిమిది ప వందల పణముల దండం. న్యాయానుసారం పరాజితుడైనను పరాజితుడు కా కాను అని చెబుతూ వస్తే వారిని మరలా జయించి రెట్టింపు ధనం దండం విధించాలి. రాజు అన్యాయంగా దండం విధించి ధనం తీసుకుంటే దాన్ని వరుణునికి నివేదించి దాన్ని ముప్పది రెట్లు చేసి బ్రాహ్మణులకు ఇవ్వాలి. ధర్మపూర్వకంగా లోక వ్యవహారములు చూసి రాజునకు ధర్మము, అర్థము, కీర్తి, లోకపంక్తి, అర్థ సంగ్రహం, ప్రజాగౌరవం, శాశ్వత స్వర్గ నివాసం అను ఏడు గుణాలు లభించును. ఋగ్విధాన కథనం. అగ్నిదేవుడు పలికెను. పుష్కరుడు పరశురామునికి చెప్పిన ఋగ్యజు సామ అథర్వ విధానం చెప్పెదను. దీని ప్రకారం జపహోమాదులు చేస్తే భుక్తిముక్తులు లభించును. పుష్కరుడు పలికెను. ఒక్కొక్క వేదానికి సంబంధించిన చేయవలసిన కర్మలు నీకు చెప్పెదను. వేద పారాయణ విధానం. ముందుగా భుక్తిముక్తి ప్రథమగు ఋగ్విధానం వినడు. జలమధ్యమందు కానీ హోమ సమయమున కానీ గాయత్రి జపం చేయవానికి సకల మనోవాంఛితములు లభించును. ప్రాణాయామపూర్వకంగా చేస్తే విశేషంగా లభించును. రాత్రి మాత్రమే భుజిస్తూ అనేక పర్యాయాలు స్నానం చేసి దశసహస్ర గాయత్రి జపం చేయవాని పాపములన్నీ నశించును. హవిస్సును భుజిస్తూ లక్ష గాయత్రి జపం చేయవానికి ముక్తి లభించును. ప్రణవం పరబ్రహ్మ స్వరూపం. దాని జపం సర్వపాప వినాశకం. బొడ్డులోతు నీటిలో నిలిచి ఓంకారాన్ని నూరు పర్యాయాలు జపించి అభిమంత్రించిన జలం తాగినవాడు ముక్తుడగును. ఓంకారంలో ఉన్న ఆ ఊ ఉమ్ అను మూడు మాత్రలు మేడు మూడు వేదములు, ముగ్గురు దేవతలు, మూడు అగ్నులు, భూహు మొదలైన మహావ్యాహృతులే ఏడు లోకాలు. వీటితో కలిసిన గాయత్రితో చేసిన హోమం సర్వఫలదాయకం. గాయత్రి మంత్రం మహావ్యాహృతులు. ఇవన్నీ జపయోగ్యమైన మహామంత్రాలు. ఓ రామ, జలంలో మునిగి ఆఘమర్షణ మంత్రాన్ని జపిస్తే సర్వపాపాలు తొలగును. అగ్నిమీలే పురోహితం అను సూక్తం అగ్నిదేవతాకం. శిరస్సుపై అగ్నిని ధరించి ఒక సంవత్సరం పాటు ఈ సూక్తాన్ని జపిస్తూ హోమం, త్రికాల స్నానం, హోమం చేయిచు భిక్షాన్నం తినాలి. ఈ రుక్కుకు తర్వాత ఉన్న వాయువాది దేవతా సూక్తాలను ఏడింటిని నిత్యము నియమపూర్వకంగా జపించువాడు మనోవాంఛితాలను పొందును. మేధాకాముడు సదసత్పతి ఇత్యాది రుక్త్రయమును ప్రతిదినం జపించాలి. అంబయో అంబయో యంచజ్జభిః ఇత్యాది తొమ్మిది రుక్కులు అకాల మృత్యువును తొలగించును. బద్ధుడు కానీ అడ్డుకొనబడినవాడు కానీ సునస్సేపోయ మహ మహవద్భృభీత ఇత్యాది రుక్త్రయమును జపించాలి. వీటి జపం చే సర్వపాప విముక్తుడగును. రోగి రోగ విముక్తుడగును. శాశ్వత కామముల సిద్ధిని బుద్ధిమంతుడగు మిత్రుని కోరువాడు ఇందస్య ఇత్యాదికములకు పదనారు రుక్కులను ప్రతిదినం జపించాలి. హిరణ్యస్తూప ఇత్యాది మంత్రమును జపించువాడు శత్రువులను బాధించును. ఏతే పంధాహ అను మంత్రాన్ని జపించువాడు మార్గమున క్షేమవంతుడగును. రుద్ర సంబద్ధములకు ఆరు రుక్కులతో ప్రతిదినం ఈశ్వరుని స్తుతించువాడు, రౌద్ర చెరువును సమర్పించువాడు పరమశాంతిని పొందును. ఉద్వయంత మసహ ఉద ఉదుత్యంజాత వేదసం అను రుక్కులచే ప్రతిదినం ఆదిత్యుని ఉపస్థానం చెప్పువాడు, సూర్యుని ఉద్దేశించి ఏడు జలాంజలులు ఇచ్చేవాడు మానసిక దుఃఖ విముక్తుడగును. ద్విషంతం ఇత్యాది రుక్కు మొదలు యద్విప్రాహ అను మంత్రం వరకు జపధ్యానాలు చెయ్యాలి. ఇట్లు చేయడం వల్ల అపరాధి ఏడు రాత్రుల్లో ఇతరుల ద్వేషానికి పాత్రుడగును. ఆరోగ్యం కోరువాడు పురీష్యాసోగ్నయ అను రుక్కును జపించాలి. శత్రుబాధ నివారణార్థమై ఈ రుక్కులోని అర్ధభాగం జపించాలి. దీన్ని సూర్యోదయ సమయాన జపిస్తే దీర్ఘాయువు, మధ్యాహ్నం జపిస్తే తేజస్సు, సూర్యాస్తమయమున జపిస్తే శత్రు వినాశనం కలుగును. నవయః ఇత్యాది సూక్తమును జపించువాడు శత్రు విజేత అగును. పదకొండు సువర్ణ సూక్తమును జపించువాడు సర్వకామములు పొందును. ఆధ్యాత్మికములకు కా అను మొదలగు రుక్కులను జపించువాడు మోక్షాన్ని పొందును. అనోభద్రాహ అను రుక్కును జపించుటచే దీర్ఘాయువు లభించును. హస్తంలో సమిధలు గ్రహించి త్వం సోమ అను రుక్కు చదువుచు శుక్లపక్ష ద్వితీయ చంద్రుని దర్శనం చెయ్యాలి. ఇట్లు చేయుటచే నిస్సంశయంగా వస్త్రాలను పొందును. దీర్ఘాయుర్దాయం కోరువాడు ఇమం ఇత్యాది కౌత్స సూక్తాన్ని సర్వదా జపించాలి. మధ్యాహ్న సమయాన ఆపనః సోసు చమం ఇత్యాది రుక్కుతో సూర్యస్థుతి చేయువాడు గడ్డి నుండి ఇషీకను వేరు చేసినట్లు తనను పాపం నుండి వేరు చేసుకోవాలి. యాత్రికుడు జాతవేదసే అని మంగళమయమగు రుక్కును మార్గమందు జపించాలి. సర్వభయ విముక్తుడై క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చును. ఓం శాంతి శాంతి శాంతి.